రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు రేపటి రాష్ట్ర బంద్ను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలా బీసీ రాష్ట్రంలో ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని మరి కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో మనకి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కామారెడ్డి బహిరంగ సభలోనే డిక్లరేషన్ ఏర్పాటు చేసి 42% కల్పిస్తామని చెప్పారు. ఇలా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% వాటా ఇవ్వాలని కోరితే జీవో నెంబర్ 9 ద్వారా దొడ్డిదారున పట్టుకొచ్చి ఆ జీవో నెంబర్ చెల్లదని హైకోర్టు కొట్టేస్తే, హైకోర్టు కొట్టేసిన సుప్రీంకోర్టు కూడా ఇలా 42% చెల్లదని చెప్పి ఇలా కోర్టుల ద్వారా దొంగ జీవోల ద్వారా ప్రభుత్వాన్ని మోసం. ఎందుకంటే ఇలా సమాజంలో అత్యంత వెనకబడి ఇలా బీసీ సమాజ వెనకబడిన తరగతుల్లోనే దాదాపు 225 ఉపకులాలు ఉన్నాయి, చాలా వెనకబడి ఉన్నారు. వీళ్ళకి 42% రిజర్వేషన్ విద్య, ఉపాధి, ఉద్యోగ అన్ని రంగాల్లో ఉపాధి అవకాశాలు కావాలి. 42% రిజర్వేషన్ కేవలం స్థానిక ఎన్నికల్లో ఇస్తామంటే కాంగ్రెస్ పార్టీ కుదరదు. 42% రిజర్వేషన్ విద్య, వైద్య, ఉపాధి అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలి. ఎందుకంటే బీసీలకి ఇవాళ తమిళనాడులో ఏ విధంగా అయితే రాజ్యాంగబద్ధంగా జరిగిందో ఆ విధంగా రాజ్యాంగబద్ధంగా బీసీలకు కూడా తెలంగాణలో న్యాయం జరగాలి. ఆ న్యాయం జరగాలంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలి. దేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా దీన్ని సపోర్ట్ చేసి రాష్ట్రంలో ఉన్న బీసీ కులాలకు న్యాయం చేయాలంటే రిజర్వేషన్ ఒకటే కావాల్సిందే.